అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఆవ పెట్టిన పులిహోర ఎంతమందికి ఇష్టం అండి? అసలు తింటుంటే మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా మెయిన్ జర్నీస్ టైంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనకి వన్ అండ్ హాఫ్ డే ఈజీగా ఉంటుంది. ఆవ పెట్టిన పులిహోర అన్నది పాడవదండి అసలనని. మెయిన్ ఫంక్షన్స్కి ఎక్కువ చేస్తూ ఉంటారు ఈ ఆవ పెట్టిన పులిహోర అన్నది. అసలు ఆవ పెట్టిన పులిహోర తింటుంటే స్పైసీ స్పైసీగా, పుల్ల పుల్లగా, మధ్య మధ్యలో ఈ పల్లీలు ఇవన్నీ కూడా తాలింపు గింజలు తగులుతా చాలా బాగుంటుంది. ఇక్కడైతే అయితే చూసేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలండి. ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసి జస్ట్ ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మూడో విజిల్ కాపేయాలండి. గోరువెచ్చని నీళ్ళల్లో ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసానండి. ఒక గ్లాస్ రైస్ కాబట్టి ఒక ఐదు నిమిషాలు నాననివ్వాలి. అల్లం, ఆవాలు, ఒక్క ఐదు నిమిషాలు నాననివ్వాలండి. ఈలోపు మనకి రైస్ అవుతుంది. పల్లీలు, జీడిపప్పు. పల్లీలు అన్నాయి కొంచెం బాగా వేగాలండి, అప్పుడే మనకి తింటున్నప్పుడు బాగుంటాయి. శనగపప్పు, ఆవాలు. ఈ గింజలు తీసుకుని టక్ టక్ మంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలండి ఆయిల్ దగ్గర ఉన్నప్పుడు. మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకుని తీసుకోవాలి, మీద పడుతుంది లేకపోతే. పచ్చిమిరపకాయలు నూనెలో బాగా ఫ్రై అవనివ్వాలండి. ఎండుమిరపకాయలు, చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్నానండి, అది వేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క, సాల్ట్, మనకి పులిహోరకి తగ్గ సాల్ట్ ఇక్కడే కలిపేసుకుంటాం మనం. మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ కింద పట్టుకోవాలండి.
చింతపండు గుజ్జు రెడీ అయిపోయిందండి. మనకి ఆయిల్ అన్నది సపరేట్ అయిపోయింది చూడండి. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. స్టవ్ ఆపేసి ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనివ్వాలి. ఫస్ట్ అయితే రైస్ వేసేసుకోవాలండి ప్లేట్లో. మనం కొంచెం ప్లేట్లో కలుపుతున్నప్పుడు ప్లేట్ అన్నది తడిగా ఉండడం వల్ల మనకి రైస్ అన్నది ఆరదండి. ఈ రైస్ వేడిగా ఉన్నప్పుడే కొంచెం కరివేపాకు, అలాగే మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ పట్టుకున్న ఈ ఆవపిండిని వేయాలండి. వేసి వేడిగా ఉన్నప్పుడే మనం కలపాలి. మనకి ఆవపిండి కలుపుతుంటే మంచి స్మెల్ అన్నది వస్తుంది. పులిహోరకి మెయిన్ టేస్ట్ ఇదేనండి. కాస్తంత పులిహోర కలుపుతుంటే ఆ కమ్మదనం అన్నది స్మెల్ వస్తుంది చూడండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అన్నది. ఒకసారి చేత్తో కలుపుతాను. మనకి చేత్తో కలిపితేనే మొత్తం మెతుక్కు మెతుక్కి కూడా కాలుతుంది. మెతుక్కి మెతుక్కి కూడా ఆ మొత్తం ఆ గుజ్జు చింతపండు అన్నది బాగా పడుతుంది. పులిహోర ఇప్పుడు మనం కలిపినప్పుడు ఎలా ఉన్నదో అలానే మనకి పులిహోర అయిపోయేంత వరకు అలాగే ఉండాలంటే మనం క్యాన్లో కానీ పెట్టుకున్నట్టయితే వెంటనే మూత పెట్టేస్తే మనకి ఏదైతే ఇప్పుడు కలుపుతున్నప్పుడు ఆ ఫ్లేవర్ ఉందో అన్నం కూడా మనకు అట్లా ఉంటుందో కొంచెం సేపటికి మనకి డ్రై అయిపోతుంది పులిహోర అన్నది. తింటుంటే కొంచెం బిరుసుగా ఉంటుంది. అట్లా ఉండకుండా ఫ్రెష్గా మనం అప్పుడే చేసామా అన్నట్టు ఉంటుంది. ఈ టిప్ ఫాలో అవుతే ఫంక్షన్స్కి గట్టాను ఇట్లానే చేస్తూ ఉంటారండి. క్యాన్లో వేసేసి లేకపోతే పెద్ద పెద్ద బాక్సుల్లో వేసేసి మూత పెట్టేయడం వల్ల చాలా బాగుంటుంది పులిహోర అన్నది. అప్పుడే చేస్తేమో అన్నట్టు గుమగుమలాడుతూ ఉంటుంది ఆ స్మెల్ అన్నది. అయిపోయిందండి పులిహోర. ఏదైనా కూడా గరిటెతో కన్నా చేత్తో కలిపితేనే ఆ టేస్ట్ బాగుంటుంది.
పులిహోర రెడీ. పులిహోర రెడీ అయిపోయిందండి. తాలింపు గింజలన్నీ కూడా మధ్య మధ్యలో తగులుతా పులిహోర తింటుంటే ఆహా అనాల్సిందే. రెడీ అయిపోయిందండి. మనం వెంటనే క్యాన్లో పెట్టేసుకుంటే మనం పులిహోర కలుపుతున్నప్పుడు ఏదైతే ఫ్లేవర్ ఉందో, ఏదైతే టెక్స్చర్ ఉందో అదంతా కూడా సేమ్ యాజ్ it is పులిహోర అయ్యేంత వరకు ఆ ఫ్లేవర్ అట్లానే ఉంటుందండి. వేడివేడిగా ఉన్నప్పుడే పెట్టేసుకోవచ్చు, మనకేమి అంటే పాడవదండి అసలు. పులుపు, అలాగే ఆవపిండి టేస్ట్, కొంచెం స్వీట్. నేను వేసేదానికన్నా చిన్న ముక్క కన్నా ఇంకొంచెం వేస్తానులేండి ఎప్పుడైనా కూడా బెల్లం, బాగుంటుంది టేస్ట్. పులిహోర తింటుంటే ఆ ఫ్లేవర్ అన్నది, ఆవపిండి ఫ్లేవర్ అన్నది తెలుస్తూ ఉంది. అలాగే ఎండుమిరపకాయలు స్పైసీనెస్ కూడా తెలుస్తుంది. మధ్య మధ్యలో పలుకులు తగులుతా. మనం ఎప్పుడైనా కూడా పల్లీలు అన్నాయి సపరేట్గా పెట్టుకోవడం వల్ల మర్చిపోతారు మళ్ళీ నండి, జాగ్రత్త. పులిహోర కలిపేటప్పుడు వేసేయాలి. అంటే పులిహోర పులుసులో ఉడుకుతున్నప్పుడు మెత్తబడుతుంది కొంచెం పల్లి అన్నది, అందుకే మనం పక్క తీసి పెట్టేసుకున్నాం అనుకోండి చక్కగా క్రిస్పీ తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అందుకనే నేను పక్క తీసేసి కలుపుతున్నప్పుడు కలిపానని. టేస్ట్ మాత్రం చాలా స్పైసీ స్పైసీగా, అలాగే పుల్ల పుల్లగా, తీయ తీయగా, అన్నం ప్రతి మెతుక్కి కూడా పులిహోర టేస్ట్ అన్నది, ఆ ఆవపిండి టేస్ట్ అన్నది తెలుస్తుందండి. చాలా బాగుంది. మనం పలుకులు అన్నవి మాత్రం తింటుంటే చాలా బాగుంటుందండి అసలు పులిహోర. నాకైతే మాత్రం చాలా పలుకులు అంటే పల్లీలు ఎక్కువ వేస్తూ ఉంటాను. తాలింపు అన్నది ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా తింటున్నప్పుడు సేమ్ ఇప్పుడే కలిపారేమో అన్నట్టు ఉంటుంది ఆ ఫ్లేవర్ అన్నది, అస్సలు పోదండి. ఇప్పుడైతే నేను ఒక బౌల్లో పెట్టేస్తానని. ఇదేనండి, చాలా బాగుంది. అమ్మ చేసే వంటలాగా ఆవు పెట్టిన పులిహోర మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా బాగుందండి, చాలా కమ్మగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పులిహోర అన్నది తింటుంటే ఎవరైనా అడగాల్సిందే పులిహోర ఎలా చేశారు అని. మనకి అమ్మవారి వ్రతం వస్తుంది కాబట్టి చక్కగా మనకి ఏదైనా కూడా టేస్ట్తో కూడిన అంటే ప్రసాదం తింటే ఎప్పుడైనా ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఒక్కొక్క టేస్ట్ మనకి చాలా బాగా అనిపిస్తుంది. అట్లాంటి టేస్ట్లు కావాలంటే కొంచెం ఓపిక పెట్టుకుని మనం చేసుకుంటే మనకి చాలా బాగుంటాయండి. పెట్టిన వాళ్ళు కూడా కంపల్సరీ అడగాల్సిందే రెసిపీ అన్నది. ఇదేనండి ఈరోజు ఆవ పెట్టిన పులిహోర. ఇదేనండి ఈరోజు వీడియో, ఆవ పెట్టిన పులిహోర. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.